బంగాళదుంప ఫ్రై అండి. ఇది డిఫరెంట్గా చేస్తారు. ఎట్లా అంటే బంగాళదుంప ఉప్పేసి ఉడకబెట్టుకొని పొక్కు తీసేసి ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి నేనైతే ఆరు తీసుకున్నాను అండి. కొద్ది స్పైసీ తక్కువగా ఉండాలని, ఎందుకంటే పప్పు చారులో కానీ రసంలో కానీ నంచుకోవటానికి ఇది బాగుంటుంది. అది ఘాటు ఉండి ఇది ఘాటు ఉంటే బాగుంటుంది. అట్లా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మిక్సీ చేసి పక్కన పెట్టుకొని తర్వాత బాండి అవి బంగా బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాను. అలా కట్ చేసుకొని మన ఇష్టం, చిన్న సైజు కానీ చిన్న సైజు, పెద్ద సైజు కానీ పెద్ద సైజు, నాకు ఆ మీడియం సైజు సరిపోద్ది అనుకున్నాను. బాండీ తీసుకొని ఇంకా అలా పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటానండి. ఆయిల్ వేసుకొని కోపులు ఆల్రెడీ నేను మినపప్పు, పచ్చెనపళ్ళు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర దాంట్లో కలిపి పెట్టేసుకుంటాను. కోపులు ఇప్పుడు బాగుంటుంది నాకు, అన్నీ కలిపి పెట్టేసుకుంటాను. అన్నీ అయ్యే గది వాడేది కనుక ఇంకా అలా వేసుకొని అవి వేగుతూ ఉంటాయి. ఇవి చపాతీలో కూడా చాలా బాగుంటాయి అండి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం చూడండి. కరివేపాకు వేసుకున్నానండి. ఇంకా తర్వాత నేను బంగాళదుంప బంగాళదుంప కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అవి. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఈ లోపల ఇవి కట్ చేసేసుకున్నాను. అవి అవి ఇంకా గోల్డెన్ కలర్ వేగాలి. తర్వాత ఇది చపాతీ గురించి మాట్లాడుకుందాం. చపాతీ మనం పిండి కలుపుకుంటాం కానీ ఎప్పుడు డిష్ ఒకేలా కాకుండా కర్రీ ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకొని ఆ చపాతీ మనం రౌండ్గా చేసుకుంటానండి. కొంచెం అట్లా అనుకొని అది కూడా ఒక రోజు చేస్తానండి, యూట్యూబ్లో పెడతాను. మధ్యలో పెట్టుకొని అలా చుట్టూ పూర్ణంలాగా మనం చేసుకొని మళ్ళీ చిన్నగా కలుపు మనం చేసేసుకొని మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి అండి మళ్ళీ బాండీలో వేసుకుంటున్నాను. మనకి ఆనియన్ గోల్డెన్ కలర్లో వేగంగానే ఈ కొంచెం బాగా వేగాల్సిన అవసరం లేదండి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి అనేది మనం బంగాళదుంప వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం నూనెలో కొద్దిగా వేగితే బాగుంటుంది అన్నట్టుగా నేను వేసుకున్నాను. పసుపు వేసుకున్నాను. అది వేగిన తర్వాత బంగాళదుంప వేసుకుంటాను అండి. చపాతీ గురించి మాట్లాడుకుందాం. చపాతీ వేసుకుని కా చేసుకొని కాల్చుకుంటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మళ్ళీ ఈ కర్రీతో కాకుండా మళ్ళీ కర్రీ నంచుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ విధంగా కూడా వాడచ్చు. పప్పుచారులో కానీ రసంలో కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది పక్క డిష్ లాగా నంచుకోవటానికి. సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని అది వేగి వేయించుకుంటే కలుపుకుంటానండి. ఇంకా ఆ ముక్కలకు పట్టేలాగా. ఆల్రెడీ మనం బంగాళదుంపలో ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాం కాబట్టి మనకి ఎక్కువ పట్టదు. ఈ మనకి మన దగ్గర దా బాండీలో ఎంత ఉందో దానికి సరిపడా మనం వేసుకోవాలి. బంగాళదుంప వేసుకున్నాను. అలా వేసుకొని కూడా దించవచ్చండి. నాకు కొంచెం ఆయిల్లో వేగితే చాలా బాగుంటుందని నేను కొంచెంసేపు పది నిమిషాలు వేయించుకుంటానండి సన్న మంట మీద. టేస్ట్ అనేది బాగుంటుంది. ఉట్టిగా కూడా తింటారు. దాంట్లో స్నాక్స్ లాగా కూడా ఇలా బంగాళదుంప అట్లా చేసుకోనండి, స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఎలా తినొచ్చు అంటే చపాతీ మనం చేసుకుని మిగిలిపోయి ఉంటాయి చూసారా, అవి చిన్నగా కట్ చేసి మళ్ళీ కొంచెం ఆయిల్లో కొంచెం వేయించినట్టు బంగాళదుంప పచ్చ బంగాళదుంపతో పాటు వేసుకొని రెండింటిని కలిపి వేయించుకొని పైన సాస్ వేసుకొని కూడా తినొచ్చు. అలా బంగాళదుంపతోటి చాలా వెరైటీలు ఉండండి. ఇది ఒక రకం రసంలో, ఇది మెయిన్ రసంలో నంచుకోవటం, చపాతీలో పెట్టుకునేటానికి చాలా ఈజీగా ఉంటుంది. మీకు కానీ తెలుసుంటే మెసేజ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.